ఆదివారం Jagtial జిల్లా కేంద్రంలో శ్రీ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం కుటుంబాల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. Jagtial జిల్లా అధ్యక్షులు కూర్మాచలం రఘునందన్ అధ్యక్షతన ఈ కార్యక్రమం కొనసాగింది. కుటుంబ ఆత్మీయ సమ్మేళనంలో Ramanuja Philosophy Trust of India అధ్యక్షులు మాన్యశ్రీ మాచవరం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బిందు బిందు ఒక సింధువు అయినట్లుగా ఐక్యంగా సంఘటితంగా కలిసి సమాజ అభ్యున్నతికి పాటుపడాలని పిలుపునిచ్చారు. జీవితం కరిగిపోయే మంచి ఉన్న నాళ్లు నలుగురికి మంచిని పంచాలని ఓ కవి చెప్పినట్లు జాతి ఉన్నతికి మనమంతా కలిసి సంఘటితంగా సేవలు అందించాలని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
సభాధ్యక్షులు, ఆత్మీయ కుల బాంధవులు, వాళ్ళకు ఉన్నప్పుడు సహాయం చేయండి. అందులో నేను కూడా మీతో సహపాటుగా ఉంటాను. ఉన్నవాడికి సహాయం చేస్తే అది విలువ లేనిది, లేని వాళ్ళకి సహాయం చేస్తే విలువ కలిగి ఉంటుందని నా ఉద్దేశం, నా విన్నపం.
కరుణాశ్రీ గారు అన్నట్టు పన్నెండు సంవత్సరాల నుండి వెళ్ళి చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ప్రారంభించినప్పటి నుండి వెళ్ళి అదేదో సినిమాల బడ్జెట్ పద్మనాభం అనే సినిమా లేదు, అతనికి వాళ్ళ తండ్రి యొక్క ఇల్లును సంపాదన ధ్యేయంగా బడ్జెట్.
కేసు అయినా అన్నట్టు వేసిన సార్. నేను మీ వాళ్ళ ఎవరి ప్రాబ్లం అది ఏం పెట్టలే, నేను ఓన్లీ కేసు చేసారు పోలీసు వాళ్ళు అని చెప్పి పెట్టిన అంతే. కేసు నమోదైందనే పెట్టినా, మీకు లింక్ పంపిస్తాను నేను. అది తర్వాత వచ్చింది ప్రెస్ నోటు. నేను అప్పుడు ఫస్టే కేసు నమోదైంది. లేదు సార్, నేను లేదు సార్, నేను
మీ బ్యాక్ రండి, ఇక్కడ రండి, ఇక్కడ.
Sure sure sir. Okay okay.
Phone back. అంతే.
చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం Jagtial గత పుష్కర కాలం నుండి డిసెంబర్ ఇరవై ఐదున కుటుంబ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరము ఇరవై తొమ్మిదో తారీఖు ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా Jagtial జిల్లాలో ఉన్న నలువైపులా ఉన్న వివిధ గ్రామాల నుంచి వెళ్ళి వచ్చిన చాత్తాద శ్రీ వైష్ణవ బంధువులు ఇక్కడ కూర్చొని వారి యొక్క సాధక బాధకాలను, వారి యొక్క భవిష్య ప్రణాళికల గురించి చర్చించుకోవడము, ఏదైతే పదవి విరమణ పొందిన ఉద్యోగులకు, అదేవిధంగా ప్రమోషన్ పొందిన వారికి, అదేవిధంగా పరమపదించిన వారికి సంతాప కార్యక్రమాలు, అదేవిధంగా మా యొక్క నూతన సంఘ భవనం గురించి, నిర్మాణం గురించి ప్రణాళికలు చర్చించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము అందరికీ సమాజానికి చాత్తాద శ్రీ వైష్ణవ బంధువులకు తెలియజేయడం ఏమనగా, చాత్తాద శ్రీ వైష్ణవుడు ఆచార్యుడుగా, అర్చకుడుగా ఒక ఆయుర్వేద వైద్యుడిగా సమాజాన్ని, సంఘాన్ని ప్రభావితం చెక్కి ఉన్నత స్థానంలో ఉన్నారు. అయినా కూడా సాంఘికంగా ఉన్నత స్థాయిలో, సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడిన సాంఘికంగా ఉన్నత స్థానంలో ఉన్నా కూడా ఈ యొక్క చాత్తాద శ్రీ వైష్ణవునికి ఒక ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేదంటే చాత్తాద శ్రీ వైష్ణవ సంఘ బోర్డును ఏర్పాటు చేసి మాకు మా హక్కుల కోసం ఒక ట్రస్టు, ఒక బోర్డు ఏర్పాటు చేసి ఏదైతే బ్రాహ్మణుల బోర్డు ఉన్నదో అదేవిధంగా చాత్తాద శ్రీ వైష్ణవ బోర్డును ఏర్పాటు చేయవలసిందిగా జిల్లా Jagtial జిల్లా చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం తీర్మానం చేస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సాతాని అనే ఉన్న పేరును తొలగించి చాత్తాద శ్రీ వైష్ణవ అని అక్కడ నామకరణం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా మాకు చిన్నతనంగా సాతాని ఆ విధంగా అంటే ఒక సమాజంలో అట్టడుగు వర్గాలుగా మమ్మల్ని ఉంటారు కాబట్టి చాత్తాద శ్రీ వైష్ణవ గెజిట్లో కూడా పొందుపరిచి, అంటే బ్రాకెట్లో ఉన్నది దాన్ని చాత్తాద శ్రీ వైష్ణవగా మార్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చాత్తాద శ్రీ వైష్ణవ బోర్డును ఏర్పాటు చేస్తూ ఉద్యోగ అదేవిధంగా దేవాలయాలు ధూపదీప నైవేద్యాల దేవాలయంలో చాత్తాద శ్రీ వైష్ణవులకు ప్రయా ప్రయారిటీ కలిగిస్తూ, అదేవిధంగా మెడికల్ కాలేజీలు, ఎందుకంటే ఆచార్యులు వైద్యులుగా మెడికల్ కాలేజీలలో వాళ్ళకు చాత్తాద శ్రీ వైష్ణవులకు ప్రత్యేకమైన రిజర్వేషన్లు కల్పిస్తూ, ఉపాధ్యాయ నియామకాలకు కూడా చాత్తాద శ్రీ వైష్ణవులకు ప్రత్యేకమైన రిజర్వేషన్ కల్పిస్తూ ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, చాత్తాద శ్రీ వైష్ణవుడు అంటేనే సమాజాన్ని, సంఘాన్ని ప్రభావితం చేసే వ్యక్తి కాబట్టి వారి యొక్క హక్కులను కాపాడవలసిందే ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మనవి చేస్తూ శ్రీ జై రామానుజ, జై జై రామానుజ.
సభ అధ్యక్షులు రఘు గారు, సెక్రటరీ గారు మధు గారు, వారి కార్యవర్గ సభ్యులు మరి ఎంతో శ్రమకోర్చి మరి Jagtial పట్టణంలో చాత్తాద వైశ్య సంఘం ఆత్మీయ సమ్మేళనం అయితే ఏర్పాటు చేశారో దానిలో భాగంగా వారు ఇక్కడ ఉన్నటువంటి బీద వాళ్ళందరికీ కూడా బీపీఎల్ బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్లకు కొంతమంది కుట్టు మిషన్లు కావాలనేటువంటి ఏ వ్యక్తపరిచారు. ఆ పరంపరలోనే కుట్టు మిషన్లు ఇక్కడ పంపిణీ చేయడానికి గాను రామానుజ ప్లస్ ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా వారికి కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది విడోస్కు వారికి కూడా కొంత ఆర్థిక సహాయం కొరకని వారు అభ్యర్థన చేయడం జరిగింది. దాన్ని కూడా పరిగణనకు తీసుకొని వారికి కూడా కొంతమందికి ఆ విడోస్కు కొంత సహాయం, ఆర్థిక సహాయం చేయడానికి కూడా మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇద్దరు స్టూడెంట్స్ కూడా వారు కూడా ఆర్థికంగా బాగోలేరు, వాళ్ళకు పుస్తకాలకు ఏదైతుందో వాటిని కూడా చేయడానికి మరి రఘు గారు, మధు గారు వారి కార్యవర్గ సభ్యులు కోరటం వల్ల మరి వితరణ చేయడం కొరకు రావడం జరిగింది. ఈ రామానుజ ఫిలాసఫీ ఫౌండేషన్ ట్రస్ట్ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉంది. కాబట్టి సౌత్లో ఎక్కువగా అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించినటువంటి ట్రస్ట్ ఇది. కాకపోతే వైష్ణవ సమాజంలో ఎక్కువ సమాజంలో వైష్ణవులు ఏది చేస్తున్నారో దానికి ఏ ఏ ఏ వాళ్ళు చేసినా కూడా దానికి మేము ఆర్థికంగా సహాయం చేస్తూ వాటి ముందుకు పోవడానికి ఆర్థికంగా కానీ మరో రకంగా కానీ మేము సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు చాత్తాద శివ సంఘం Jagtial వారు వారి భవన నిర్మాణానికి కానీ ఇతరత్ర సహాయ సహకారాలకు కావాలనేటువంటి వ్యక్తపరిచిన సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఆ వితరణ కార్యక్రమం చేసి వెళ్తామని.
మా చాత్తాద శ్రీ వైష్ణవ సంఘము మేము స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఈరోజు ఇంత పెద్దగా ఘనంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషదాయకము. మా యొక్క ధ్యేయం ఒకటే, మాకు ఇక్కడ Jagtial జిల్లాలో కూడా మాకు ఒక బిల్డింగ్ కావాలనే ఆలోచనతో మేము ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అట్టి ఐదు లక్షల రూపాయలతోటి మేము ఫస్ట్ ఈ మధ్యకాలంలో పట్టిన మొదలుపెట్టి వచ్చే ఉగాది నాటికి పూర్తి చేసి వచ్చే సంవత్సరము ఆ యొక్క బిల్డింగ్ లోపల ఇలాంటి యొక్క సమావేశం ఏర్పాటు చేయ చేసుకోవాలనేటువంటి కోరిక మా లోపల దృఢంగా ఉంది. దీనికి మాకు మా కుల బంధువులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తుండ్రు అని చెప్పి నేను.
పేరు జక్కాపురం నారాయణ స్వామి, అర్చక ఉద్యోగ వెల్ఫేర్ బోర్డు సభ్యుడిని. చాత్తాద శ్రీ వైష్ణవులకు సంబంధించిన విషయంలో కొత్తగా వచ్చే ధూపదీప నైవేద్యాల పథకానికి అర్చకులు ఏ విధంగా ముందుకు పోయి అర్చకులు ఏ విధంగా ఈ పథకంలో సాధించడానికి నా వంతు కృషిగా వారికి ప్రత్యేకంగా శిక్షణ తరగతులు ఇచ్చి ఈ ధూపదీప నైవేద్యంలో ఎక్కువ గ్రామాలలో చాత్తాద శ్రీ వైష్ణవులు ఉండే ఉండే విధంగా ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా ఈ సమావేశంలో హామీ ఇస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు దేవిశ్రీ గార్డెన్లో చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం కుటుంబ ఆత్మీయ సమ్మేళనం ఆత్మీయ బంధువులందరినీ ఆహ్వానించి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా యొక్క పేద మహిళలకు, అంటే చాలా దీనంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వితంతు మహిళలకు కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ నుండి వచ్చినటువంటి సంస్థ వారు వారి చేతుల మీదుగా ఈరోజు కుట్టు మిషన్లు అందజేస్తున్నారు. ధూపదీప నైవేద్య కార్యక్రమాలను కూడా చేపట్టినారు. సంఘ భవన నిర్మాణానికి కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శాశ్వత సభ్యత్వాలు అనగా ఒకరింట్లో ఒక పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు ఎవరున్నా కానీ వారికి శాశ్వత సభ్యత్వంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మా యొక్క సంఘ భవన నిర్మాణానికి ఆర్థిక సహాయాన్ని చేకూర్చిన విధంగా వాళ్ళు కూడా తోడ్పాటు చేయడం జరుగుతుందని మనవి చేస్తూ ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన కుటుంబానికి వచ్చేసిన బంధువులందరికీ నమస్కారం.